కోసం గుంపులు కడుతూ మతాల కోసం మంటలు పెడుతూ ఎక్కడలేని తెగువను చూపి తగులేస్తారే జనాలు సమూహ క్షేమం పట్టని స్వార్థపు ఇరుపు తనల్లో ముడుచుకుపోతూ మొత్తం దేశం తగలడుతోందని నిజం తెలుసుకోరే తెలిసి భుజం కలిపిరారే అలాంటి జనాల తరపున ఎవరో ఎందుకు పోరాడాలి పోరి ఏమిటి సాధించాలి కోసం ఎవరు ఎవరితో సాధించే సమరం ఈ చిచ్చుల సింధూరం జవాబు చెప్పే బాధ్యత మరచిన జనాధ భారతమా ఊ అనాధ భారతమా అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రం అందామా స్వర్ణోత్సవాలు చేద్దామా ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యం అందామా దానికి సలాము చేద్దామా